Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో శ్రీ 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 మాతృశ్రీ మోదకొండమ్మ తల్లి బోనాల జాతర మహోత్సవం మంగళవారం జరిగింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగే ఈ కార్యక్రమానికి ఆలయ కమిటీ వారి ప్రత్యేక ఆహ్వానం మేరకు జనసేన పార్టీ నా సేన కోసం నా వంతు రాష్ట్ర కోఆర్డినేటర్ శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి పాల్గొని బోనంను తలపై ఎత్తుకుని వెయ్యి మంది మహిళలతో కలిసి గ్రామ, మండల, నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని గ్రామ వీధుల్లో బోనాలతో తిరిగారు. అనంతరం శ్రీ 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 మాతృశ్రీ మోదకొండమ్మ తల్లి దర్శించి ప్రత్యేక పూజల్లో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మద్దాల పెద్దమ్మాజీ రమణ, మద్దాల కృష్ణ, మద్దాల అప్పలరాజు, అతికింశెట్టి కామరాజు, మల్లా అప్పల నరసారావు, అడ్డాల శ్రీను, తన్నీరు తాతాజీ, దొడ్డి అప్పలరాజు, మద్దాల గంగాధర్, గోల్కొండ సత్యనారాయణ, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్తే అండి.
ఒకసారి సైడ్ ఉన్న ఒకసారి అలా బయటకు వచ్చి అందరూ ముత్తేశ్వర గారు చేయించండి.
అందరికీ నమస్కారం అండి. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో అయితే ఈ రోజు మోదకొండమ్మ తల్లి అమ్మవారి బోనాల పండుగ అయితే జరుగుతుంది. ఈ బోనాల పండుగ గురించి మీ అందరికీ తెలిసిన విషయమే. మేము ఈ బోనాల పండుగ ఇది నాలుగో సంవత్సరం అయితే ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. మూడు సంవత్సరాలు కూడా ఎంతో ఘనంగా అమ్మవారి బోనాలు మోసి మళ్ళీ నాలుగో సంవత్సరంలో కూడా ఈ బోనాలు పోసే అదృష్టం ఈ అమ్మవారు మాకు కలగజేసినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం. ఇక్కడ శ్రీరంగపట్నం గ్రామం గురించి మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడికి ఇక్కడైతే ఆధ్యాత్మిక కార్యక్రమాలు చాలా బాగా జరుగుతాయి. ప్రతి ఒక్క ప్రోగ్రామ్ ను కూడా ఈ గ్రామస్తులు కూడా చాలా ఘనంగా జరిపించుకుంటారు. అదే విధంగా ఇక్కడ బోనాల పండుగ ప్రసిద్ధి ఏంటంటే చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు, ఆడవాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి బోనాల పండగలో పాల్గొంటారు. అదే విధంగా ఇక్కడ ఆడపడుచులు కూడా ఎంత దూరాన్ని ఉన్నప్పటికీ కూడా ఇక్కడ బోనాల కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రతి ఒక్క ఆడపడుచు కూడా ఈ- ఈ ఊరు వచ్చి బోనాల పండుగ అనేది జరుపుకుంటది. ఇంత మంచి కార్యక్రమం మా నియోజకవర్గంలో, మా కాన్స్టిట్యున్సీలో జరగడం మాకు చాలా అదృష్టం. అందులోని కూడా అమ్మవారు కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ కూడా మా రా- రాజానగరం నియోజకవర్గాన్ని కాకుండా ఈ ప్రపంచ వ్యాప్తంగా అందరికీ కూడా ఎంతో సుఖ సంతోషాలు కలగజేస్తూ, మంచి ఆరు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, పిల్లా పాపలతో చల్లగా ఉండేలా ఈ అమ్మవారు ఎల్లప్పుడూ మమ్మల్ని అందరినీ కరుణా కటాక్షంతో కటాక్షిస్తుందని అమ్మవారిని కోరుకుంటూ అందరికీ నమస్కారం.